Hello hi friends, welcome back to our channel. ఇవాళ అయితే మా ఇంట్లో అండి ఈ మిషన్ ఉంది, కుట్టు మిషను. ఈ మిషన్ వచ్చి మా వారి వాళ్ళ తాతగారు మా మామయ్య గారికి తీసి పెట్టారంటండి. దీని వయసు వచ్చి ఒక ముప్పై ఐదు సంవత్సరాల పైనే ఉంటుందండి. అప్పటి నుంచి ఈ మిషన్ని బాగా చూసుకుంటూ వచ్చామండి. ఇది మా పెద్దల ఆస్తి అండి. ఈ మిషన్లోనే నేను కూడా tailoring అయితే నేర్చుకున్నాను. కానీ నేనేం టైలర్ని కాదండి, ఆ కత్తెర కూడా అప్పటిదేనండి. అందువల్ల చాలా జాగ్రత్తగా చూసుకుంటూ వచ్చాము. మా వారికి కూడా tailoring అంటే ఇందులోనే నేర్చుకున్నారంట. నాకు కూడా కొద్దిగా నేర్పించారండి. కాకపోతే నేను స్కూల్ డేస్లోనే అండి, హాలిడేస్ వచ్చినప్పుడు ఒక్కొక్క ఇయర్ హాలిడేస్లో ఒక్కొక్క యాక్టివిటీని అయితే నేను నేర్చుకున్నాను. కాకపోతే నేనేం టైలర్ని కాదండి, మరి అంత ఫుల్గా అయితే కుట్టడం నాకైతే రాదు. కాకపోతే ఇంట్లో ఉంది కాబట్టి మిషను ఇలా కుట్లు వేయడం, ఏవైనా చిరిగిపోతే కుట్టుకోవడం, నెక్స్ట్ వచ్చి కొత్త బట్టలకి కుట్లు వేసుకొని వేసుకోవడం, ఇలాగ ఏదైనా కొత్తగా చేయాలనిపిస్తే ఒక న్యూస్ పేపర్ తీసుకొని అలా కట్ చేయడం, అలాంటివన్నీ చేస్తూ ఉంటానండి. నేనైతే ప్రజెంట్ మీకు ఇలా కొత్త నైటీని కుట్లు వేయడం అయితే చూపిస్తున్నాను చూడండి. నాకైతే పెద్దగా కటింగు tailoring అయితే ఏం రాదండి. కానీ పాత గుడ్డలు ఏవైనా మనకి కావలసినట్లు కుట్టి వల్ల అనుకున్నప్పుడు ఆల్ట్రేషన్ వర్క్స్ అనేటివి మనకి ఎవరు చేసేవారు కదండి. ఒకవేళ ఇచ్చామే అనుకోండి, వాళ్ళు కొద్దిగా వేరే రకంగా మాట్లాడడం, లే తర్వాత చూసిస్తాం, తర్వాత చేయిస్తామని చెప్పడం, అలాంటివి నా లైఫ్లో కొన్ని ఇన్సిడెంట్స్ అయితే జరిగాయండి నేను స్కూల్ డేస్లో. అందువల్ల నాకు ఒక ఆలోచన వచ్చి నేను నైన్త్ క్లాసు ఎయిత్ క్లాసు హాలిడేస్లో మా పక్కన టైలర్ వాళ్ళు ఉంటే వాళ్ళ దగ్గర అప్పుడప్పుడు కొద్దిగా మిషన్ తొక్కడం, కుట్టడం అలాంటివి నేర్చుకున్నానండి. తర్వాత అయితే ఇంకా కంటిన్యూ చేయలేకపోయాను. ఇలా కొద్ది కొద్దిగా మాత్రమే నాకు ఇందులో అనుభవం ఉంది. తర్వాత ఇంకా మా వారు మ్యారేజ్ అయిన తర్వాత ఈ మిషన్ పైన కొద్దిగా ఫుల్గా తొక్కడం, మిషన్ అడ్జస్ట్ చేసుకోవడం, ఇలా క్లాత్స్ని ఎలా కుట్టడం అనేది నేర్పించారు. నేను ఈ వీడియో ఎందుకు చేస్తున్నాను అంటే, నేనేదో యాక్టివిటీస్ నాకు ఏదో వచ్చేసు ఎన్నో చేసేస్తున్నానని కాదు కదండి. ఈ ఈ నవ్వే డేస్లో అమ్మాయిలు చదువు, ఉద్యోగం అలానే ఆలోచిస్తున్నారు. చదువుకున్న తర్వాత ఉద్యోగం చేస్తేనే ఏదో సంపాదించడం వల్లనే అన్నట్లు ఫీల్ అయిపోతూ ఉంటారనమాట. అలా కాదండి, మనలో ఉన్న టాలెంట్ని ఎందులో అయినా సరే మనం ఉపయోగించుకోవచ్చండి. ఇంట్లో ఉంటూనే లక్షలు సంపాదిస్తున్నారు ఈ కాలం అమ్మాయిలు, అమ్మలు, అమ్మమ్మలు కూడా కొద్దిమంది ఉన్నారండి. కాకపోతే మీకు ఎందులో టాలెంట్ అనేది, ప్రావీణ్యం అనేది ఉందో మీరే చూస్ చేసుకోవాలి ఈ కాలం అమ్మాయిలు. నేనైతే కొద్దిపాటిగా నేర్చుకున్న ఈ tailoring తోనే నా కొద్ది కొద్దిగా అంటే శారీ అండి ఇది. ఈ శారీకి ఫిల్స్ తక్కువగా పడేటివి. ఆల్రెడీ నేను నా ప్రొఫైల్ ఫోటో కూడా ఈ శారీలోనే పెట్టానండి. అందువల్ల నాకైతే చాలా ఇష్టం అండి ఈ colour combination, pink and white అనమాట, మిల్కీ వైట్ అంటే. అందువల్ల ఈ శారీ నేనైతే వదులుకోలేకపోయాను. కట్టుకుంటే కొద్దిగా ఇబ్బందిగా ఉండేది. అందువల్ల ఈ శారీని అయితే నేను హాఫ్ శారీ చేసేసానండి. చూసారు కదూ, చూడండి మీకు చూపిస్తున్నాను ఎంత బాగుందో కదా. హాఫ్ శారీ చేశాను నేను. ఇంట్లో ఉన్నప్పుడు ఫ్రైడేస్లో మా వారికి కూడా చాలా ఇష్టం అండి నేను హాఫ్ శారీ వేసుకుంటే. అందువల్ల ఇలా నేను మా వారి ఇద్దరు కలిసి ఈ హాఫ్ శారీని అయితే కుట్టామండి. ఇందులో జాకెట్ అయితే ఆ ముందనే కుట్టించామండి ఈ డిజైన్ పెట్టి. నాకైతే చాలా ఎగ్జైటెడ్గా అనిపించింది మీతో షేర్ చేసుకుందాం అనేసి. చూడండి, నేనేం పెద్ద డిజైనర్ను కూడా కాదండి, కాకపోతే ఒక ఫిఫ్టీన్ ఇయర్స్ ముం అయింటుందండి ఈ శారీస్ నేనైతే వర్క్ చేస్తానన్నమాట. ఇవాళ బీరువా సర్దుతూ ఉంటే సండే కదండి, శారీస్ అన్నీ సర్దుదామనేసి అనిపించింది. చూస్తే ఇలా నేను వర్క్ చేసిన శారీస్ అయితే ఉన్నాయి, మీకు షేర్ చేసుకుందామని అనిపించింది. అందువల్ల నేను వర్క్ చేసినటువంటి శారీస్ కూడా మీకు షేర్ చేస్తున్నానండి. మీకు స్కిప్ చేయకుండా చూడాలనిపిస్తే చూడండి. మనం పెద్దగా డిజైనర్ కాకపోయినా కూడా ఇలా కొద్దిగా బేసిక్ నాలెడ్జ్ ఉంటే చాలండి, ఇంట్లో కూర్చొని మనం డిజైనర్ వేర్ అన్నీ ప్రిపేర్ చేయొచ్చు, ఇందులో బిజినెస్ కూడా చేయొచ్చు. ఇలా మనం డిఫరెంట్గా ఆలోచించగలిగితే ఇంట్లో నుంచే ఎన్నో రకాల ఆదాయాలు ఉన్నాయండి ఆడవారికైతే. మరి ఏం భయపడాల్సిన అవసరం అయితే ఈ రోజుల్లో లేదు. బ్యాంక్స్ కూడా మనకైతే లోన్లు ఇస్తున్నాయి. సొంతంగా ఎదగాలనుకున్న వాళ్ళకి ఈ కాలంలోనే చాలా ఆపర్చునిటీస్ ఉన్నాయండి. అందువల్ల నేను మీకు షేర్ చేసుకుందామని అనిపించింది. తర్వాత ఫస్ట్ నేను కుట్టినటువంటి శారీ అండి ఇది. నాకు ఈ ఈ కలర్ అంటే చాలా ఇష్టం అండి. నాకు ఇష్టమైన కలర్స్ మాత్రమే నేను చూస్ చేసుకొని వర్క్ చేయడం అయితే జరిగింది. ఇది మంచం వర్క్ అంటారు కదండి, నవార్ వర్క్, మంచం వర్క్. ఇది నేను హ్యాండ్తోనే కురోషాతో చేశానండి. అప్పట్లో మా పక్కింటి ఎదిరింటి ఆంటీ వాళ్ళు ఇలా వర్క్స్ వేస్తూ ఉంటే వెళ్ళి వాళ్ళ దగ్గర కూర్చొని చూడడం. నెక్స్ట్ బ్లాక్ కలర్ పౌడర్ ఉండేదండి. డిజైనర్ పేపర్ పైన డిజైన్ వేసేసి పేపర్కి హోల్స్ పెట్టేసి సుద్ది తీసుకొని ఆ కలర్ పౌడర్తో ఇలా డిజైన్ వేసేసి ఆ డిజైన్ మీద ఇలా మేమైతే కుట్టేవాళ్ళమండి. నేను మీకైతే ఒకసారి చూపిస్తున్నాను చూడండి. ఇది ప్యూర్ హ్యాండ్ మేడేనండి. నేనే నా సొంతంగా నా చేతులతో కుట్టాను. నాకు చాలా ఇష్టమైనటువంటి శారీస్ అండి. ఇంకా చాలా శారీస్ అయితే కుట్టాను, డ్రెస్సెస్, లాచా అలా. కాకపోతే నేను ఇలా యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేస్తానని మీకు ఇలా చూపించాల్సిన రోజు అనేది ఒకటి వస్తుందని అయితే నేను గెస్ చేయలేదు. అందువల్ల కొన్ని అయితే కుట్టిండే శారీసు గిఫ్ట్గా కూడా కొంతమందికి నేను ఇవ్వడం జరిగింది. ఇప్పుడు ప్రజెంట్ నా దగ్గర ఉన్నటివి మాత్రమే నేను మీకు చూపిస్తున్నాను. ఒకసారి చూడండి ఎలా ఉన్నదో. అసలు అప్పట్లో ఫినిషింగ్ వర్క్ అయితే ఎంత బాగుండేదో చూడండి. ఎంత ఓపికగా చేసేవాళ్ళమో హాలిడేస్లో. కాలేజీ కూడా అండి, మేమైతే ఇక్కడ హాస్టల్లో ఉండి చదువుకునేది అయితే ఏమీ లేదు, ఇంటి దగ్గరలో ఉండి చదువుకున్నాం కాలేజెస్లో. అప్పట్లో మాకు హాఫ్ డే కాలేజ్ అండి. హాఫ్ డే వెళ్ళేసి వస్తే మిగతా హాఫ్ డే మాకి ఇంట్లో ఇంట్లోనే ఉండేవాళ్ళము. ఇలా చదువు తర్వాత ఇలా యాక్టివిటీస్ అన్నీ అయితే నేను నేర్చుకున్నాను. ఎందుకంటే జాబ్ వస్తుందనేసి అప్పట్లో అనుకోం కదండి. తర్వాత లక్కీగా అయితే జాబ్ వచ్చింది నాకు. జాబ్ వచ్చిన తర్వాత కూడా నేను painting వర్క్ నేర్చుకున్నాను. ఈ శారీ చూడండి ఎంత బాగుందో, నాకైతే చాలా బాగా నచ్చిందండి. ఈ కలర్ గంధం కలర్ అయితే ఇంకా మరీ ఎఫెక్టివ్గా ఉంటుంది. అందువల్ల ఈ చదువుకుంటూనే ఇలా క్లాత్స్ పైన వర్క్స్ వేయడం అనేది నేర్చుకున్నానండి. నాకు ఇప్పుడు కూడా ఇలా వర్క్స్ చేసుకోవాలని అనిపిస్తుంది. కాకపోతే జాబు, పిల్లలు, ఇంట్లో వర్క్ చేసుకోవడం చాలా కష్టం అయిపోతుంది కాబట్టి నేనైతే చేయలేకపోతున్నానండి. కాకపోతే అప్పుడప్పుడు ఈ శారీస్ చూసుకున్నప్పుడు నాకు చాలా హ్యాపీగా అనిపించి అలా చూసుకుంటూ ఉంటాను. ఇంకా మీరు నమ్మరు, అసలు ఒక ఫిఫ్టీన్ ఇయర్స్ అయిందండి ఈ శారీస్ నేను ముందే కుట్టాను. ఫిఫ్టీన్ ఇయర్స్ అవుతూ ఉంది దగ్గర దగ్గరగా. ఈ పింక్ కలర్ అంటే నాకు చాలా ఇష్టం అండి. ఇది కూడా కురోషా వర్కే, మధ్యలో కుందన్సు, చమ్కీసు ఇలా అన్నమాట పెట్టి ఇలా కుట్టేసాను నేనైతే గన. నాకు ఈ చీరలు అంటే చాలా ఇష్టం అండి. నాకు మీకు పంచుకోవాలనిపించింది, చాలా ఎగ్జైటెడ్గా అనిపించింది. మీతో మన వ్యూవర్స్కి చూపిస్తే బాగుంటుంది. ఎవరైనా అమ్మాయిలు అంటే ఇప్పుడు ప్రజెంట్ చదువుకుంటున్న అమ్మాయిలకు కూడా ఏదైనా ఉపయోగపడుతుంది అన్నట్లు అనిపించిందండి. చదువు ఒకటే కాకుండా ఇలా వేరియస్ టాలెంట్స్ అనేటివి అమ్మాయిల్లో మనం ఇలా ప్రోత్సహించగలిగితే వాళ్ళు చదువు, ఉద్యోగం అని కాకుండా ఏదైనా సాధించాలి, సాధించవచ్చు, మనం ఏదైనా చెయ్యొచ్చు, అలా వాళ్ళ వాళ్ళ టాలెంట్ ఎందులో ఉందో అందులోనే రాణించగలగచ్చు అనేది తెలుస్తుంది అనేసి నేనైతే మీకు అనుకుంటున్నాను. చూడండి, అప్పట్లో ఫాల్స్ కూడానండి చేత్తోనే కుట్టేవాళ్ళమండి ఇలా అనమాట. ఒక సైడ్ మాత్రం మిషన్తో కుట్టి ఇస్తారు, మరొక సైడ్ అయితే ఖచ్చితంగా చేత్తో కుట్టుకోవాల్సిందే, హెమ్మింగ్ వర్క్ లాగా అండి. ఇలా చిన్న చిన్న హెమ్మింగ్ వర్క్స్ ఇవి కూడా కురోషతోనే కుట్టానండి నేనైతే. చమ్కీలు చూడండి, ప్యూర్ హ్యాండ్ మేడ్ అనమాట.
నాకు దగ్గర దగ్గర ఈ శారీ కుట్టడానికి మీరు నమ్మరు కానీ ఒక త్రీ ఫోర్ మంత్స్ అయితే పట్టిందండి. ఎందుకంటే కాలేజీకి వెళ్తూ ఖాళీ వర్క్ ఉన్నప్పుడు, ఏ వర్క్ లేకుండా ఖాళీగా ఉన్నప్పుడు మాత్రమే కుట్టాలి, అందువల్ల అండి. చూస్తున్నారు కదా, నాకైతే చాలా ఇష్టమైన శారీ అండి. ఈ డిజైనర్ కూడా నేనే వేసుకున్నాను. పేపర్ పైన వేసి తర్వాత బ్లాక్ పౌడర్ తీసుకొని వచ్చి ఇందులో ఇలా గీసేసుకొని ఇలా కుట్టేశానండి. నేనైతే ఎంత గుర్తుగా పెట్టుకున్నానో అసలు నాకు ఇన్ని ఇయర్స్ అయినా కూడా నాకు ఇప్పుడు కుట్టినట్లే అనిపిస్తుంది ఈ శారీస్ అన్నీ కూడా. ఇంకా డిఫరెంట్ డిఫరెంట్గా ఆలోచించి చేయాలనిపిస్తే ఓపిక ఉంటే చేద్దామనిపిస్తుందండి. కాకపోతే టైం లేదు నాకైతే. మీకు నచ్చినాయా అండి మా శారీసు, మా వర్క్స్? అసలు ఎంత కష్టపడి నేర్చుకున్నామో అండి అప్పట్లో. ఇప్పుడైతే కన్నా అసలు కుట్లేమేమో అనిపిస్తుంది నాకు తెలిసి. చూడండి ఎంత బాగున్నాయో. అప్పట్లో ఇంకా ఏదైనా డిజైన్ వేద్దామా, ఇంకా ఏదైనా వేద్దామా అనిపించేదండి. ఇప్పుడైతే ఆ ఓపిక లేదు. చూస్తున్నారు కదా కలర్ కాంబినేషన్ ఎంత బాగుందో. ప్యూర్ హ్యాండ్ మేడేనండి, మొత్తం కురోషా వర్కే ఇది, మంచం వర్క్ అంటారు కదా అలాగా అన్నమాట. ఇక పల్లోకి వచ్చి ఇలా అన్నమాట, కుందన్స్ ఇలా కుట్టేశాను నేను, సింపుల్గా ఉంటుందనేసి. ఇవి నా పెళ్ళి కూతురు శారీస్ అండి. ఇవి మ్యారేజ్ ముందే మా ఇళ్ళల్లో, ఇంకా అమ్మాయిలకి మీకు తెలిసిందే కదండి, మా ముస్లిం ఇళ్ళల్లో అయితే అమ్మాయిలు ఎదుగుతున్నప్పటి నుంచినే saris different different item saris కానివ్వండి, డ్రెస్సెస్ కానివ్వండి, అన్నీ అమ్మ వాళ్ళైతే గన ఇలా సేకరించి ఎప్పటికప్పుడు కొత్త మోడల్స్ అన్నీ ఎత్తి పెట్టేవాళ్ళండి. ఎందుకంటే మ్యారేజ్లో హండ్రెడ్ శారీసు హండ్రెడ్ డ్రెస్సెస్ మాకు ఇచ్చేవారండి. అందువల్ల అనేసి ఇలా ఏ కొత్త డిజైన్ వచ్చినా కూడా ఇలా వేసేసేదాన్ని అండి నేనైతే గన. ఇప్పుడైతే బరువు అనిపించి కట్టుకోవడం అయితే మానేశాను, కానీ ఎందుకో తేలిగ్గా ఉన్నవి సింపుల్గా కట్టుకోవాలనిపిస్తుందండి ఇప్పట్లో అయితే. ఇవి పని ఒత్తిడి వల్ల అనుకుంటాను నేనైతే. అప్పట్లో ఎంత డిజైన్ వేస్తే అంత గ్రేట్గా ఫీల్ అయ్యేవాళ్ళమండి మేమైతే గన. మా పక్కింటి ఆంటీ వాళ్ళు వేస్తూ ఉంటే వెళ్ళి అడిగి మరీ డిజైన్, కొత్త డిజైన్ ఏం వేశారు, కొత్త డిజైన్ ఏదైనా గీసారా అని వెళ్ళి అడిగి తీసుకొని వచ్చి మరీ వేసుకునేదాన్ని. ఈ శారీ చూడండి, బాటిల్ గ్రీన్ కలర్ అండి. ఈ కలర్ కాంబినేషన్ కొద్దిగా సెల్ఫ్ కాంబినేషన్లో అయితే ఆ రోజుల్లో వేశాను నేను.
ఈ స్టోన్స్ నైట్ ఫంక్షన్స్కి అయితే చాలా బాగా ఉంటాయండి. చమక్కి చమక్కులే అన్నట్లు బాగుంది కదండి నా బాటిల్ గ్రీన్ కలర్ శారీ. ఇలా సింపుల్గా అయితే పల్లోకి వేసేసామండి. ఎంత బాగున్నాయో కదా అసలు కుందన్స్ అవి చూస్తూ ఉంటే. ఇంకా లైట్స్కి చాలా బాగా మెరుస్తాయండి. ఇలా వేసేసుకుంటాం మా ఇళ్ళలో. రసం చేసేటప్పుడు వేస్తారండి తలపైన. పల్లో వేసుకునేటప్పుడు చాలా బాగా ఉంటుంది. చూస్తున్నారు కదా పల్లో ఈ మాత్రం గ్రాండ్గా ఉండాలి. ఇలా అన్నమాట. ఇలా మ్యారేజ్ అప్పుడు జుమ్మాగీలప్పుడు ఇలా వేస్తారండి మా ఇళ్ళల్లో. తర్వాత నాకు జాబ్ వచ్చిన తర్వాత అండి నేను painting నేర్చుకున్నాను. నేను జాబ్ చేసే ఊర్లోనే పక్కన వేరే అక్క వాళ్ళు బ్యూటీషియన్ అనమాట. ఆమె tailoring ప్లస్ బ్యూటీషియను, పెయింటరు అలా అనమాట. వాళ్ళు పెయింట్ వేస్తూ ఉంటే చూసి నేర్చుకోవాలనిపించి ఒక టూ త్రీ మంత్స్ అలా వెళ్ళి నేర్చుకొని నా ఓన్ శారీకి వేసానండి ఈ painting అనేది. ఫస్ట్ painting శారీ అండి. నేను ఒక గాగ్రా చోళీ కూడా వేసానండి painting. అది మా అమ్మ వాళ్ళ ఇంట్లో ఉంది, ఇప్పుడు చూపిద్దామంటేను. ఇలా డ్రెస్సెస్కి, శారీస్కి, లాచాలకి అలా paintings అయితే వేసానండి నేను. ఇప్పుడే కాదండి, ఎప్పుడూను టాప్ ట్రెండింగ్లో ఉండేటివి ఏమంటే లేడీస్కి సంబంధించిన ఈ works, paintings, designers, designing works కదండి. ఎప్పటికీ అసలు ఎప్పటికీ ఆదాయమేనండి. కాకపోతే మనం అప్డేట్ అవుతూ ప్రజెంట్ నవ్వే డేస్లో ఉన్నటువంటి డిజైన్స్ని, డిజైనర్ వేర్ శారీస్ని, డ్రెస్సెస్ని, లాచాలను మనం క్రియేట్ చేయగలిగి మనమైతే కనుక ఏదైనా షాప్ మెయింటైన్ చేయగలిగినా కూడా డిజైనర్ వేర్ సంబంధించి ఏవైనా ప్రొడక్ట్స్ మనం చేయగలిగినా కూడా మంచి ఆదాయం అండి. అమ్మాయిలకైతే ఉపయోగపడుతుందనే ఉద్దేశంతో నేనైతే చేస్తున్నాను. బేసిక్ నాలెడ్జ్ రావాలంటే ఇలా ఖాళీగా ఉన్నప్పుడు చిన్నప్పటి నుంచినే కొద్దిగా ఇలా మనం నేర్చేసుకున్నాం అనుకోండి, తర్వాత ఫ్యూచర్లో మీకు ఎప్పుడైనా అలా షాప్ కానీ లేదు ఇలా డిజైనర్ వేర్ సంబంధించిన వాటిలోకి వెళ్ళాలన్నా మనకి కొద్దిగా అనుభవం అనేది ఉంటుందండి. నేను అందువల్ల నేను మీకైతే చూపిస్తున్నాను. ఈ శారీ అయితే నేను వర్క్ చేసింది కాదండి, కొన్నది. నాకైతే వైట్ అంటే చాలా చాలా ఇష్టం అండి. ఈ శారీ అంటే మా వారికి కూడా ఇష్టమే. మ్యారేజ్ అయిన కొత్తలో, మ్యారేజ్కి ముందే అన్నమాట ఈ శారీ అయితే నేను కొన్నానండి. ఇది మా వారే సెలెక్ట్ చేశారు మేము పెళ్లి బట్టలకి వెళ్ళినప్పుడు. చూడండి ఎంత బాగుందో కదా ఈ శారీ. నేను అప్పుడప్పుడు ఫ్రైడేస్లో అయితే కట్టుకుంటూ ఉంటానండి. బరువు అన్నమాట designing. ఇది కూడా క్రోషా వర్కే వచ్చింది. చూడండి పళ్ళు అయితే చాలా గ్రాండ్గా ఇచ్చారండి. సింపుల్గా చాలా గ్రాండ్గా ఉంది వర్క్. నాకు ఇష్టమైన శారీస్ అన్నీ అయితే నేను మీకు చూపిస్తున్నాను. ఇలా సింపుల్గా, మళ్ళీ మధ్యలో కొద్దిగా తణుకులు అనేటివి తక్కువ ఉన్నాయనేసి నేనైతే మధ్యలో ఇలా తణుకులన్నీ కుట్టానండి. సూది దారం తీసుకొని కుట్టాను. ఈ వర్క్ అంతా అయితే రెడీమేడేనండి. చాలా చాలా బాగా నచ్చింది నాకైతే. చాలా సింపుల్గా, పళ్ళు మాత్రం గ్రాండ్గా వచ్చిందండి. చూడండి ఎంత బాగుందో కదా. తణుకులు జరీ వర్క్ వచ్చిందనమాట. మధ్య మధ్యలో చిన్న చిన్న కుందన్స్ కూడా ఉన్నాయండి. నైట్లో అయితే చాలా బాగా ఉంటుంది ఈ శారీ, అద్దరిపోతుంది అనమాట అసలు. ఇంకా ఈ శారీ కూడానండి మా మ్యారేజ్ అయిన కొత్తలో కువైట్లో ఉన్న ఒక అంకుల్ అనమాట, మా డాడీ గారి ఫ్రెండు, మాకి మ్యారేజ్కి నాకైతే గిఫ్ట్గా ఇచ్చారండి. ఈ శారీ వెయిట్ వచ్చి మీరు నమ్మరు కానీ త్రీ అండ్ హాఫ్ కిలో ఉందండి. మీకు చూస్తున్నారు కదండి, డిజైన్ మీకు చూపిస్తాను ఎంత హెవీగా ఉందో అస్సలు. మధ్యలో అంతా కూడా చమ్కీలే, బార్డర్ వర్క్స్ అయితే సూపర్గా ఉన్నాయండి. ఈ కలర్ కూడా లైట్ కలర్ అనమాట, చాలా చాలా బాగుంటుంది హెవీ వర్క్తో. మొత్తం కుందన్లు, చమ్కీలు, మోతీ ఇలా అనమాట రకరకాలు ఉన్నాయండి ఈ శారీలో అయితే. ఈ శారీ చూసినప్పుడల్లా గిఫ్ట్ ఇచ్చిన అంకుల్ వాళ్ళైతే గుర్తొస్తూ ఉంటారండి. చాలా హెవీగా ఉంది, అస్సలు మోయలేను నేనైతే కట్టుకున్నప్పుడు. కానీ ఇష్టం అండి నాకు శారీస్ అంటే, అందువల్ల కట్టేస్తూ ఉంటాను, ఇష్టంలో కష్టం తెలియకుండా. ఈ ఫాల్స్ కూడా చూడండి అసలు కుట్టలేము, బార్డరే అలా వచ్చింది. చూస్తున్నారు కదా ఎంత బాగుందో. ఎర్రగడ్డ అంటే ఉల్లిపాయ పొట్టు కలర్ అనేసి నాకైతే light rose colours, light colours అంటే చాలా ఇష్టం అండి.
ఇలా ఫంక్షన్స్, మా ఫంక్షన్స్కి అయితే ఖచ్చితంగా ఇలా హెవీ వర్క్ ఉన్న శారీస్, డ్రెస్సెస్ మేమైతే అందరూ యూస్ చేస్తామండి. చూడండి బాగుందా అండి? నాకైతే చాలా ఎగ్జైటెడ్గా ఉంది. మరి మీరు? బాయ్.